Welcome to Namitha news. కూటమి ప్రభుత్వం మదనపల్లి నియోజకవర్గ సమస్యలను పరిష్కరించడంలో తీవ్ర అన్యాయం చేస్తుందంటూ సీపీఐ ఏరియా సమావేశంలో ఆవేదన. మదనపల్లి నియోజకవర్గంలో ఉన్న సమస్యలపైన నేడు స్థానిక ఎస్టీయు భవన్లో సీపీఐ ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సీపీఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వేలాది మంది పేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందిస్తున్న మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడాన్ని తప్పుపట్టారు. పేద ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించాల్సిన ప్రభుత్వాలు వైద్యాన్ని వ్యాపార రంగంగా మార్చడం, వ్యాపారవేత్తలకు ప్రభుత్వ ఆసుపత్రులు అప్పగించడం సరైన పద్ధతి కాదని మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని ప్రభుత్వమే కొనసాగించాలని డిమాండ్ చేశారు. సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ కడప నుండి మదనపల్లి మీదుగా బెంగళూరుకు రైల్వే లైను గత ప్రభుత్వం దారి మళ్లించిందని, ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాయచోటి మదనపల్లి మీదుగా బెంగళూరుకు రైల్వే లైను నిర్మిస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీని వెంటనే నెరవేర్చాలని, హంద్రీనీవా కాలువ పనులు వెంటనే పూర్తి చేయాలని, మదనపల్లి దాహార్తిని తీర్చడానికి ఏర్పాటు చేసిన చెప్పిలి సమ్మర్ స్టోరేజు మరో పనులు పూర్తి చేసి రాబోయే సమ్మర్కి మదనపల్లి ప్రజలకు త్రాగునీరు అందించాలన్నారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైలు దగ్ధం చేసినటువంటి కేసు విషయం అటకెక్కించారని ఎద్దేవా చేసిన సిపిఐ నేతలు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు రెడ్డి తిరుమల, సూరి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ప్రజల తరఫున రాష్ట్ర ప్రభుత్వం చేసే విజ్ఞప్తి ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అన్నమయ్య జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ వైద్యశాలను, అదేవిధంగా ప్రభుత్వ కళాశాలను, ప్రభుత్వ వైద్యశాలనంతా కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా నారాయణ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేటువంటి అభిప్రాయం అనేది ఈరోజు ప్రచారంలోకి వస్తూ ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ చెప్పేది ఏమంటే, ముఖ్యంగా విద్యా వైద్యం అనేది ప్రభుత్వమే నిర్వహించాలనేది. ప్రజల యొక్క సంక్షేమం ఏమంటే విద్యా వైద్యం అనేది ప్రధానమైనటువంటి సంక్షేమం. ఈ రెండింటినీ కూడా ప్రభుత్వమే నిర్వహిస్తే తప్ప సాధారణ ప్రజానీకానికి వైద్యం అనేది అందుబాటులో ఉండదు. ప్రైవేట్ వాళ్ళకి, కార్పొరేట్ శక్తులకు అందిస్తే సాధారణ ప్రజలు వైద్యానికి దూరం అవుతారు. ఈ విషయం ఈ విషయం బాగా తెలిసినటువంటి ఈ కూటమి ప్రభుత్వ నాయకులకి ఎందువల్ల ఈ విధంగా ప్రభుత్వ వ్యతిరేక చర్య తీసుకుంటున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వ వైద్యశాలను ప్రైవేటీకరణ చేయడాన్ని ఆపుకోవాలని, లేకుండా పోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తీవ్రంగా ఉద్యమిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో, అదేవిధంగా ప్రస్తుతం కడప, అన్నమయ్య జిల్లాలకు సంబంధించి ఎన్నో ఏళ్ల తరబడి ప్రజానీకం ఎదురు చూస్తున్నటువంటి కడప బెంగళూరు రైల్వే లైన్లు పూర్తి చేయాలని చెప్పి కడప బెంగళూరు రైల్వే లైన్ కల ప్రజల కల కలగానే మిగిలిపోతూ ఉంది. దాదాపు రెండు వేల పదిలోనే ఆ రోజు రైల్వే శాఖ మంత్రి మునియప్ప గారు శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు రెండు వేల పది అంటే ఒకటి ఇరవై పదహైదు సంవత్సరాలు అయిపోతున్నా ఆ బడ్జెట్ దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు కేటాయించి దాదాపు పదహైదు వందల పదహైదు వందల ముప్పై ఎకరాలకు సంబంధించి భూములు కూడా సేకరించాలని చెప్పి కేవలం ఐదు సంవత్సరాల్లో ఈ రైల్వే లైన్ అంతా కూడా పూర్తి చేయాలనే ఆలోచనతో దాదాపు వెయ్యి కోట్లు కూడా కేటాయించడం జరిగింది. అరాకొర నిధులు కేటాయించి ఇప్పుడు ప్రస్తుతం కడప జిల్లా పిల్లిమర్రి వరకు వచ్చి పనులు ఆగిపోయినాయి. తర్వాత దాన్ని ఇప్పటి వరకు పూర్తి చేయడంలో ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు పూర్తిగా వైఫల్యం చెందారు. కేవలం కడప బెంగళూరుకు సంబంధించి ప్రైవేటు బస్సుల ఆదాయం కోసం రైల్వేలో పనులు పూర్తిగా మానేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయినా ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఈ ప్రాంతాలకు సంబంధించిన తెలుగుదేశం పార్లమెంటు సభ్యులు కానీ, బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వం కానీ, జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఉమ్మడి నాయకత్వం కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి ఈ కడప, అన్నమయ్య జిల్లాలకు సంబంధించినటువంటి రైల్వే కడప బెంగళూరు రైల్వే లైను త్వరితగతిన పూర్తి కావడానికి కావాల్సిన నిధులు కేటాయించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. హంద్రీనీవా కాలువ వెడల్పు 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 అనే పేర్లు చెప్తున్నారు తప్ప ఆ దానికి తగ్గట్టుగా నిధులు కేటాయించకుండా, ఆ పనులు ప్రారంభించకుండా ఎలా దాన్ని వెడల్పు చేస్తారని చెప్పి ఈరోజు అన్నమయ్య జిల్లా ప్రజల పక్షాన అడుగుతా ఉన్నాం. ఈ కాలువ వెడల్పు కావాల్సిన నిధులు తక్షణమే కేటాయించి పనులు ప్రారంభించాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పిఎల్ నరసింహులు గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ సాంబశివ గారు, మదనపల్లి నియోజకవర్గ కార్యవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడిన తర్వాత మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అక్కడ జరిగినటువంటి భూ లావాదేవీలు అవకతవకల వల్ల కొంతమంది అప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులు, ప్రభుత్వ అధికారులు కలిసి ఆ ప్రభుత్వ రికార్డును పూర్తిగా దగ్ధం చేశారని ఈ రాష్ట్ర డీజీపీ గారు, సిఐడి చీఫ్ ఈ మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అక్కడే మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కూడా అగ్ని ప్రమాదాన్ని ఉద్దేశపూర్వకంగానే చేశారని తేల్చి చెప్పడం జరిగింది. ఆ మరుసటి రోజు రెవెన్యూ ప్రధాన కార్యదర్శి సిసోడియా గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ట్వంటీ టూ ఏ ఫైల్లో అవకతవకలు జరిగాయి, చాలామంది పేదల భూములు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా సిసోడియా గారు కూడా తేల్చి చెప్పారు. అదే రోజు సిసోడియా గారికి దాదాపు ఐదు వందల పైచిలకు అర్జీదారులు కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రమాదం జరిగినప్పుడు స్పందించినటువంటి తీరు చాలా బాగున్నప్పటికి కూడా దాదాపు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఒకటో తేదీ అర్ధరాత్రి జరిగినప్పుడు కూడా ఈ రోజుకి కూడా దానిపైన ఎలాంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఆ రోజైతే అధికారులు ఇది ప్రమాదం కాదు, ఇది ఉద్దేశపూర్వకంగానే తగలబెట్టారని తేల్చినటువంటి అధికారులు ఎవరిని శిక్షించారో తెలియనటువంటి పరిస్థితి. మరి ట్వంటీ టూ ఏ ఫైల్లో అవకతవకలు జరిగింటే ఎక్కడెక్కడ జరిగాయి, ఏ సర్వే నెంబర్లో జరిగాయి, అది పేదల భూములు ఎంత, తర్వాత ఈ ప్రభుత్వ భూములు ఎన్ని ట్వంటీ టూ ఏ కింద ఫ్రీ హోల్డ్ చేసుకున్నారో దాని వివరాలు కూడా ఎక్కడగాని రెవెన్యూ అధికారులు బయట పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు దాదాపు ఐదు వందల పైచిలకు రైతులు, పేద రైతులు మా గోడును పట్టించుకోండి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇంకో పక్క అప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులతో ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మిలాఖత్ అయింది. పెద్ద మొత్తంలో లెక్క తీసుకొని మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి ప్రమాదాన్ని అది తుడిచిపెట్టేసింది అనేటువంటి వార్తలు కూడా నడుస్తున్నాయి. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు అపోజిషన్లో అధికార దాహంతో తిరిగినప్పుడు మదనపల్లి బీటీ కళాశాల అన్యాయం అయిపోతుంది, దీన్ని మీరు కాపాడండి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, మంత్రులు, ఎంపీలు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా బీటీ కళాశాల ఆస్తులపైన కన్నేశారు, మీరు దాన్ని కాపాడాలని స్వయంగా కమ్యూనిస్టు పార్టీ నాయకులు, ఏఐఎస్ఎఫ్ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం ఇస్తే మా పార్టీ అధికారంలోకి వస్తానే బీటీ కళాశాలని ప్రభుత్వ పరం చేసుకుంటాం, దాన్ని యూనివర్సిటీగా కూడా చేస్తామని మాకే స్వయంగా హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా తన పాదయాత్రలో కూడా మేమే స్వయంగా అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. అతను కూడా గొప్పగా స్పందించారు. మరి అధికారం వచ్చి దాదాపు వన్ ఇయర్ దగ్గరగా వస్తుంటే బీటీ కళాశాలకి అప్పుడు ఇచ్చినటువంటి ల్యాండ్ పదకొండు ఎకరాల ఎనభై ఆరు సెంట్లలో ఒక్క సెంట్ అంటే ఒక్క సెంటు కూడా ఈ రోజు కూడా రిజిస్ట్రేషన్ కాలేదు. ఈ రోజు బహిరంగంగా మదనపల్లి పట్టణంలో చర్చలు నడుస్తున్నాయి. ఈ ప్రభుత్వం కార్పొరేట్ వర్గానికి కొమ్ము కాస్తుంది. ఇదే మదనపల్లి పట్టణంలో ఉన్నటువంటి మిట్స్ యాజమాన్యానికి బీటీ కళాశాలని ప్రభుత్వం నుంచి రీబ్యాక్ చేసి మిట్స్ యాజమాన్యానికి ఇచ్చేటువంటి ఒక ఆలోచన కూడా నడుస్తుందనేసి చర్చలు నడుస్తున్నాయి. దీంట్లో వాస్తవం ఎంతో తెలియనటువంటి పరిస్థితి. దీనిపైన అధికార పార్టీ, కూటమి ప్రభుత్వం వెంటనే వివరణ ఇవ్వాలి. ఆ ప్రభుత్వం ఫైళ్లు ఏ దగ్ధం చేసినటువంటి వారిపైన ఎవరిపైన చర్యలు తీసుకున్నారో అధికార పార్టీ వివరణ ఇవ్వాలి. బీటీ కళాశాలని ఇప్పటికైనా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉన్న ల్యాండ్ నలభై ఏడు ఎకరాలు ప్రభుత్వ పరం చేసుకోకపోతే కమ్యూనిస్టు పార్టీ ఏఐసబ్గా పెద్ద ఎత్తున పోరాటాన్ని కూడా కొనసాగిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.